రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా నల్గొండ జిల్లాలో ఆయిల్ ఫామ్ తోటలో ఇరిగేషన్ ఆటోమేషన్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. ఈ విధానంలో మొబైల్ యాప్ ద్వారా మొక్కలకు నిర్దేశిత మొత్తంలో నీటిని, ఎరువులను అందించడానికి అవకాశం ఉంటుంది. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలంలోని ఇందుగుల గ్రామంలో వంత్రాల వెంకట్రెడ్డి అనే రైతు తన ఆయిల్ ఫామ్ తోటలో వైర్లెస్ ఇరిగేషన్ ఆటోమేషన్ విధానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీనిని ఉద్యానవన శాఖ అధికారి అనంతరెడ్డి పరిశీలించారు. ఈ వైర్లెస్ ఇరిగేషన్ ఆటోమేషన్ విధానంలో ఉద్యాన శాఖ ఇచ్చిన తోడ్పాటుతో ఏర్పాటు చేసిన పాంపాడ్లో నీటిని నిల్వ చేసుకుని మొక్కలకు అందిస్తున్నారు. 4వ సంవత్సరంలో ఉన్న తోటలో ఎకరానికి సుమారు 3 టన్నుల దిగుబడి వస్తోంది. ఈ తోటకు ఆటోమేషన్ డ్రిప్ ద్వారా తగిన మోతాదులో బిందు సేద్యం విధానంలో నీటిని మరియు ఎరువులను అందించవచ్చు. వాల్వ్స్ మరియు మోటార్ను మొబైల్ యాప్ ద్వారా కంట్రోల్ చేస్తూ మొక్కలకు నీటి యాజమాన్యాన్ని చేసుకోవచ్చు. తద్వారా కూలీల అవసరం ఉండదు. అంతేకాకుండా మొక్కలకు సిఫారసు చేసిన మేరకు ఎరువులను ఆటోమేషన్ ద్వారా అందించవచ్చు. ఈ యంత్రంలో ఒకసారి టైమింగ్ను సెట్ చేసుకుంటే ప్రపంచంలో ఏ మూల ఉన్నా మొబైల్ ఫోన్ ద్వారా దానిని ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ విధానాన్ని పరిశీలించిన వారిలో కంపెనీ ప్రతినిధి సంగీత్ రెడ్డి, సాంకేతిక నిపుణుడు శ్రీనివాస్ రెడ్డితో పాటు రైతులు ఉన్నారు.